త ఝున్ త ధిమి త కిట తజ్జుణ తజ్జును తద్ధిమి తక్కిట తరి తరి తజ్జం తక్కిడదగ ధరిగిదొం తరి తరి తజ్జం తక్కిడదగ ధరిగిదొం తరి తరి తజ్జం తక్కిడదగ ధరిగిదొం తద్దిత్త తక్కిడదగ ధరిగిదొం దిత్త తక్కిడదగ ధరిగిదొం తక్కిడదగ ధరిగిదొం కిడదగ ధరిగిదొం కిడదగ ధరిగిదొం కిడదగ ధరిగిదొం.
త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ సర్వేశ్వరాయ సదాశివాయ సర్వేశ్వరాయ సదాశివాయ మహాదేవాయ నమః. మహాదేవాయ నమః. మహాదేవాయ నమః.
నా ఆలోచనే నిరంతరం నీకు నివాళి ఇవ్వాలని, నాలో ఆవేదనే నువ్వు ఆదరించేలా నివేదనవ్వాలని. ప్రాణమే నాట్యం చేసే గతులతో నామశతముల.
ప్లీజ్ ట్యాగ్ పరంపర ఫౌండేషన్ కానివ్వండి, lokesh గారి ఇన్స్టా అకౌంట్ కానివ్వండి, అన్నిట్లలో వేరెవర్ it is
పులకించి శివాత్మకమై శివుని ఆరాధన కోసమే అని చెప్పి ఈ శివరాత్రి రోజున అటు mangalagiri దేవుడు మన పానకాల స్వామి మీ భక్తులందరూ అత్యంత ప్రీతిపాత్రంతో ఆ పానకాన్ని సమర్పిస్తే మీ అందరికీ కూడా వరాలు గుప్పించడానికి మన ముంగిట వెలిసినటువంటి ఆ mangalagiri వరాహ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో అటువైపున శక్తి స్వరూపులైనటువంటి దుర్గాదేవి ఆ బెజవాడ కొండ మించి వీక్షిస్తున్నటువంటి తరుణంలో, ఇటువైపు గుంటూరు అమరావతి దగ్గర అమరేశ్వర స్వామి చూస్తున్నటువంటి తరుణంలో ఈ త్రిమూర్తులు ఒక్కటై కూడా వీక్షిస్తున్నటువంటి ఈ mangalagiri, mangalagiri అంటే గిరి అంటే కొండ, మంగళమైనటువంటిది అంటే శుభప్రదమైనటువంటి ఈ కొండ మీద, ఈ కొండ ప్రాంతంలో స్వామి సన్నిధిలో శివరాత్రి రోజున పొద్దున్నుంచి ఉపవాసాలు చేసి స్వామిని కొలుచుకొని స్వామి యొక్క తత్వాన్ని నాట్యం ద్వారా అర్థం చేసుకోవడానికి ఇలా ఉపవాస దీక్ష చేసి భక్తి తన్మయత్వంతో ఈ ప్రేక్షకులు.
ఈ పవిత్రమైన దినమున మన మంగళగిరిలో, మన lokesh గారి మంగళగిరిలో శివపార్వతుల పవిత్రమైన డాన్స్ పర్ఫార్మెన్స్ జరిగింది. ఇది చూసి నాకు చాలా ఆనందంగా ఉండింది. ఇక్కడ మంగళగిరిలో ఉన్న మా కుటుంబ సభ్యులందరూ కూడా చాలా ఎంజాయ్ చేశారు. పరంపర ఫౌండేషన్ వారు మన కల్చర్ని, మన కళల్ని ప్రిజర్వ్ చేయడానికి, ముందుకు తీసుకెళ్ళటానికి అందమైన నృత్యాల ద్వారా వీటిని చాలా మందికి అందిస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. అది కాకుండా రెండు శివరాత్రి మరియు మహిళా దినోత్సవం ఒకటే రోజు జరగటం చాలా గొప్పది. ఎందుకంటే శివుడు మహిళలకి బాగా ప్రాధాన్యత ఇచ్చే దేవుడు. ఆయన పార్వతిని తనతో సమానంగా చూసే దేవుడు. శివ పార్వతులు ఒకటయ్యారు శారీరకంగా. అందుకే మా mangalagiri ప్రజలతో ఈ డాన్స్ పర్ఫార్మెన్స్ ఎంజాయ్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ parampara ఫౌండేషన్ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన కుటుంబ సమేతంగా చేశారు. అమ్మ వచ్చింది, అత్తయ్య వాళ్ళు వచ్చారు. ఎలా ఫీల్ అవుతున్నారు? మంగళగిరికి ఇంత ప్రయారిటీ ఇచ్చారు.
mangalagiri మా ఊరండి. mangalagiri lokesh గారి ఊరు. మా కుటుంబ సభ్యులందరూ ప్రత్యేకంగా ఈ మహాదినమున ఈ పర్ఫార్మెన్స్ చూడటానికి అందుకే ఇక్కడికి వచ్చారు. అండ్ అందరు చాలా ఎంజాయ్ చేశారు కూడా.
కళల్లో మీకు కూడా ప్రావీణ్యం ఉందా మేడం? చిన్నప్పుడు నేర్చుకున్నారా?
నేను ఎక్కువగా కళలు చూసింది మా తాతగారు, మీ అందరు అన్నగారు నందమూరి తారక రామారావు గారి సినిమాల ద్వారా. దానివల్ల నాకు మన పౌరాణికాల గురించి, రాముడి స్టోరీస్ గురించి, కృష్ణుడి స్టోరీస్ గురించి, మన భారతం రామాయణం గురించి కొంచెం తెలిసిందండి. అది కాకుండా నాకు డాన్సెస్ చూడటం అవన్నీ చాలా ఇష్టం. మన పిల్లలు కూడా మన కళలకి ఎక్స్పోజ్ అవ్వాలి. parampara లాంటి ఫౌండేషన్ are organisations మన పిల్లలు కూడా మన సంస్కృతి గురించి తప్పకుండా నేర్పించాలి.
మహిళా దినోత్సవం
ధన్యవాదములు.
పండగ రోజు మంగళగిరిలో ఉంటే ఎలా అనిపించింది?
సందర్భంగా ఏం చెప్తారు?
పండగ రోజు.
పండగ రోజు మంగళగిరిలో ఉండటం మా కుటుంబ సభ్యులందరితో ఉన్నట్టు అనిపిస్తుందండి. నాకు చాలా ఆనందంగా ఉంది. అదే కాకుండా ఇక్కడున్న లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర జరుపుకోవటం చాలా స్పెషల్గా అనిపిస్తుంది.
మహిళా దినోత్సవం సందర్భంగా యువతకి మీరేం చెప్తారు? మహిళలు ముఖ్యంగా.
మహిళలు పురుషుల కన్నా చాలా పవర్ఫుల్, శక్తికరమైన వాళ్ళు. వాళ్ళు తప్పకుండా ఏమనుకున్నా సాధించవచ్చు. వాళ్ళకి will power ఉంది. అదే కాకుండా వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తే, యువతులకి ఎడ్యుకేషన్ ఇస్తే మన కమ్యూనిటీని డెవలప్ చేసినట్టు, ఎంపవర్ చేసినట్టు. సో తప్పకుండా మహిళలకి నేను ఇచ్చే ఎంకరేజ్మెంట్ ఏంటంటే, మీరు ఎదగాలి, మీరు చదువుకోవాలి, మీరు సొసైటీలో ఒక డిఫరెన్స్ తీసుకురావాలి.
Thank you.
Thank you.
రాజధాని ఫైల్ సినిమా విడుదల నేపథ్యంలో mangalagiri ఊర్వశి థియేటర్ వద్ద ప్రేక్షకుల ఆందోళన. సీఎం డౌన్ డౌన్ భయపడ్డాడు.